TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలను పరిశీలిద్దాం. తులారాశి. ఈ తులారాశి వారందరికీ కూడా కర్కాటక రాశిలో కుజుడు, కన్యలో కేతువు, రవి మేషం, బుధ శుక్ర రాహు శని గ్రహాలు మీనంలో ఇలా ఉన్నాయి. దీని కారణంగా తులారాశి వారికి అందరికీ కూడా వృషభంలో శని మరి బాగుండలేదు. ఆర్థిక ఇబ్బందులు, అప్పులు మాత్రం బాగా వస్తాయి. ఇంకా ఈ వారం కూడా ఇంకా మీకు ఛాన్స్ ఒక నెల ఉంటుంది, అప్పులు తీసేసుకోండి అందరూ కూడా, మళ్ళీ తర్వాత తీరుతురు. కానీ కొత్త కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేస్తారు, ఆ ప్లాన్స్ వేసుకుంటారు, అన్నీ రెడీగా చేసుకుంటారు. కానీ ఇంకా పని ఇంకా ముందుకు వెళ్ళడం లేదండి అని ఇదంతా కూడా ఆ బాధ ఉన్నప్పటికీ కూడా ఇదంతా కూడా ఒక సెటప్ అని దగ్గరగా వస్తున్నామని అర్థం చేసుకోవాలా. అలాగే ఈ యొక్క తులారాశి వారందరికీ కూడా చాదస్తం బాగా ఎక్కువైపోతుంది. ఈ చాదస్తం వల్ల కొన్ని పనులు మేము చేయాలి అనేటటువంటి కొంచెం వెనకడుగు వేసుకుంటూ ఉంటారు. విద్యార్థులు వచ్చేసరికి చదువుల్లో మతిమరుపు వచ్చేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది, బద్దకిస్తారు. కాబట్టి దీనివల్ల మనకి వచ్చేటటువంటి సీట్లు పోవడానికి, ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విద్యార్థులు జాగ్రత్తగా చాలా కష్టపడి చదవాలి. ఇక ప్రేమ వ్యవహారాల్లో మోసపోవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రేమ వ్యవహారాల జోలికి వెళ్ళకండి. చిట్టిపాట్ల వ్యాపారాలు, స్వీట్ షాపులు, fancy stores gold shops run చేస్తున్నటువంటి వాళ్ళ పరిస్థితి బాగుంటుంది. అలాగే శత్రువులపై ఆధిపత్యం గెలుస్తారు. తాగుడు ఇలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ అన్నీ కూడా వదిలేసుకొని మీ ఆరోగ్యాన్ని స్మోకింగ్ ఇది చేయకుండా మీ ఆరోగ్యాన్ని మంచిగా చేసుకుంటారు. అలాగే ఈ యొక్క మెస్మరిజం పవర్ అనేటటువంటిది మీకు బాగా పెరిగిపోతుంది. ఇంతకుముందు మీతో వాదోపవాదాలకు దిగినటువంటి వాళ్ళంతా కూడా వచ్చి మీకు శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మిత్రులు అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి. వాళ్ళే వచ్చి మిమ్మల్ని అప్పులు అడుగుతారు. అలాగే ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు భద్రత అనేటటువంటిది ఉంటుంది. ఎక్కడికి మీ ఉద్యోగాలు పోవన్నమాట. ఈ రకంగా మహిళలంతా కూడా తులారాశి వాళ్ళు తెగ కష్టపడుతూ ఉంటారు. జీతభత్యాలకి ఏం కొదవుండదు, కానీ ఏదో ఇబ్బందిగా అలా నడుస్తూ ఉంటుందన్నమాట. అయితే రాబోయేటటువంటి కాలంలో మీకు వచ్చేటటువంటివన్నీ కూడా మంచిగా అవుతాయనేటటువంటి ఒక ఆశతో ముందుకెళ్తారు. మీ పేరు మీద మీ తండ్రుల ఆస్తి రావాల్సింది ఉంది. అవన్నీ కూడా ఇంకా పెండింగ్లోనే ఉంటాయి. ఈ వారం కూడా ఏమీ అవి కావు. అందువలన కోర్టుల చుట్టూ వెళ్ళాల్సినటువంటి మీరు ఎన్నో 20 సంవత్సరాలుగా పైనే చాలామంది కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. వారికి ఇంకా కూడా వాళ్ళ ఆస్తులు ఇంకా బెంచ్ మీదకి రాలేదన్నమాట జడ్జిమెంట్ చెప్పడానికి జడ్జి గారికి.
ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి గురు జపం చేసుకోండి, గురు స్తోత్రాలు చదవండి. గురువుకి కిలో పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాలనిచ్చి పేద బ్రాహ్మడికి గురువారం నాడు ఉదయం తెల్లవారుజాము 3 గంటలకి దానం చేయండి. లేదు కుదరదంటే ఇంక తెల్లారిందరూ చేయాలి 6 గంటలకి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మరి భువనేశ్వరి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు లభిస్తాయి. శుభమస్తు.